పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ మహిళా మోర్చా ఇన్ఛార్జ్ సోమారపు లావణ్య ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక లక్ష్మీనగర్, శివాజీనగర్, మెయిన్ చౌరస్తా ప్రాంతాల్లోని షాపులను సందర్శించి బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ ప్రత్యేక ఆహ్వానితురాలు బల్మురి వనిత, గోమాస శ్రీనివాస్ సతీమణి గోమాస గీత పాల్గొని కరపత్రాలు పంపిణీ చేశారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గోమాస శ్రీనివాస్ను భారీ మెజారిటీతో గెలిపించాలని విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
మరి ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులైనటువంటి గోమాస శ్రీనివాస్ గారి ఫ్యామిలీ మెంబర్స్, అలాగే వారి యొక్క భార్య ఇక్కడికి వచ్చి మరి రామగుండంలో ఉన్నటువంటి లక్ష్మీనగరే కాదు, మొత్తం గోదావరిఖని ప్రజలందరికీ కూడా వారు ఇంటింటికి ప్రచారంగా తిరుగుతూ మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని, వారిని పువ్వు గుర్తు మీద గెలిపించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమం ఉందో అది అందరి ప్రజల్లోకి చేరుకొని ఉన్నది. మరి ప్రజల యొక్క నాడి కూడా ఈసారి మోడీని తెచ్చుకోవాలి, ఈసారి భారతీయ జనతా పార్టీని సెంటర్లో గెలిపించుకోవాలనే ఏకైక నినాదం నడుస్తుంది. తప్పకుండా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. భారతీయ జనతా పార్టీ వస్తేనే, మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే భారతదేశం బాగుపడుతుంది, మన హిందువులకు కూడా ఐక్యత వస్తుంది. అలాగే మన రామ మందిరం నిర్మాణం కూడా అదే ఒక పెద్ద మన అందరికి కూడా గర్వకారణం. మరి 400 ఏండ్ల కాల చిలక కోరిక మన హిందువుల యొక్క మనోభావాల్ని మరి వారికి గౌరవిస్తూ మరి రామ మందిర్ని నిర్మించి మనందరి మనోభావాలు కాపాడినటువంటి వ్యక్తి వారు. మరి మోడీ గారు 10 ఏళ్ల పాలనలో కూడా చూసాం, ప్రతి ఒక్క ప్రజల యొక్క అభ్యున్నత కోసం కృషి చేస్తున్నటువంటి గొప్ప నాయకులు. వారిని తప్పకుండా మనం అందరం కూడా గెలిపించుకోవాలి. మరి గోమాస శ్రీనందన్ కూడా బీజేపీ పార్టీ తరఫున వారికి అత్యధిక మెజారిటీతోని మన పువ్వు గుర్తు మీద గెలిపించాలని మనం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.
లక్ష్మీనగర్ మండల ఇన్ఛార్జ్ మొకిరి రాజు, మండల అధ్యక్షుడు రమేష్, నాయకురాలు గాన్ల స్వరూప, ప్రసన్న, బండారు లక్ష్మి, కమల తదితరులు పాల్గొన్నారు.